Tirupati యశోద నగర్లోని సిపిఎం కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నామని తెలియజేస్తూ కార్యవర్గ వివరాలు వెల్లడించారు.
ప్రపంచంలో దేశ పరువుని నిలువున తీసిన ఎవరన్నా ఉన్నారంటే అది అదాని మద్దతు ఇస్తున్న బీజేపీ పార్టీ ఈరోజు మోడీ అని చెప్పి మనం అనుకోవచ్చు. అదాని లంచాలు ఇస్తూ తన ప్రాజెక్టుల కోసం రెడ్ హ్యాండెడ్గా విచారణలో పట్టుబడి అమెరికా దేశంలో కేసులు పెట్టుకొని కేసులు ఏర్పాటు చేశాయంటే ఇంకా మన రాష్ట్రంలో అదానికి అండగా ఉంటున్న మోదాని అంటే ఆయన రెండు కలిపేసుకున్నాడు, మోడీ కాదు ఆయన మోదాని అనే పద్ధతిలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ అవినీతి కార్యక్రమాలకి పాల్పడ్డాడని చెప్పి తెలుస్తూ ఉంది. మన రాష్ట్రంలో ఈరోజు అనేకమైన విద్యుత్ ప్రాజెక్టుల యొక్క దీంతో పవర్ ప్రాజెక్టుల యొక్క అగ్రిమెంట్లో చాలా పెద్ద స్థాయిలో ఈ అవినీతి జరిగిందని చెప్పి ఈరోజు తెలుగుదేశమే విమర్శన చేస్తూ ఉంది. ఈరోజు తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు, మేము చెప్తున్నాం తెలుగుదేశాన్ని ఈ బీజేపీ మద్దతు ఇచ్చిన ఈరోజు అదానీని మీరు ఖచ్చితంగా ఈరోజు గుర్తించారు కదా, కేసులు పెట్టండి, అవన్నీ ఆస్తులన్నింటినీ కూడా వెనక్కి తీయండి, ప్రజలకు ఇస్తున్న విద్యుత్తుకు సంబంధించి ఇప్పుడు దాకా ఏదైతే వసూలు చేశారో అవన్నీ కూడా వెనక్కి ఇవ్వండి, అప్పుడు మీరు మాట్లాడే మాటలకు విలువ ఉంటుంది. ప్రజల దగ్గర విపరీతంగా దోపిడీ చేసి జగన్మోహన్ రెడ్డి ఆగమేఘాల మీద ఒప్పందాలు చేసుకొని విద్యుత్ ఒప్పందాలు పవర్ ప్రాజెక్టులకు సంబంధించి అక్కడ మనకి అందరూ కూడా రూపాయి 92 పైసలకి ఇస్తుంటే 2 రూపాయల 29 పైసలకి యూనిట్కి కొనుగోలు చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ రూపంలో అసలు ఉచితంగానే మనం ఈరోజు సోలార్ విద్యుత్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు, జూన్లో చేశారు ఆ నిర్ణయం. అప్పటికి మళ్ళా ఈరోజు సెప్టెంబర్కి అక్టోబర్కి వచ్చే లోపల అవి మార్చేయడము, దీంతో ఉన్న అసలు దోషుల నుండి బయటికి ప్రకటించాలి, వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళు ఈ అవినీతి సొమ్మునంతా కక్కించాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ఈరోజు ప్రజలు గోల్డ్ ఓడగొట్టి వసూలు చేసిన కోట్లాది రూపాయల డబ్బుల్ని వాళ్ళకి జమ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఉచితంగా ఆ డబ్బులు అయ్యేంత వరకు కరెంటు బిల్లు వసూలు చేయకుండా వాళ్ళకి సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ రూపంలో ఈరోజు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయి. బీజేపీ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అవినీతిని మేము నివారిస్తామని చెప్పి చెప్తున్న ఈ బీజేపీ అవినీతి పరుల అండగాగింది. గతంలో పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయమంటే ఒప్పుకోలేదు, సెబీకి సంబంధించి విచారణ చేయమంటే ఒప్పుకోలేదు. ఈ మొత్తం ఈ సెబీ ఆధ్వర్యంలో ఇటువంటి అక్రమాలన్నీ జరుగుతున్నాయని చెప్పి స్పష్టంగా సిపిఎం పార్టీ చెప్పింది. అందువల్ల ఈ యొక్క దేశభక్తులందరూ కూడా ఇటువంటి అవినీతికర కార్యక్రమాలను వ్యతిరేకించడానికి ముందుకు రావాలి. సిపిఎం ఆధ్వర్యంలో ఇతర పక్షాలన్నీ కలుసుకొని పెద్ద ఉద్యమానికి మేము శ్రీకారం చుడుతున్నాం. రాబోయే కాలంలో ఈ ఉద్యమాలు మరింత ఉధృతం అవుతాయని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తాను.